డాడీ చెప్తే ఫీల్ అవుతారు. అందుకనే డాడీ ఫీల్ అయితే నాకు ఏడుపు వస్తుంది అంటుంది.
అడ్డం పడ్డవాట కదా?
అవును డాడీ.
ఎట్లా మరి అట్లయితే?
అవును, నాకు రాదు డాడీ.
అంటే నువ్వే కదా కారణం.
నేనెందుకు కారణం?
దెబ్బలు తాకినాయా మరి?
తాకినాయి, కాకపోతే చేతికి మళ్ళా తాకింది డాడీ.
ఏడ తాకింది?
చేతిలో.
ఇప్పుడు మూతికి, మూతి పన్ను ఊసిపోయిందిగా. అత్త దెబ్బలు తాకించుకుంది ఎట్లా బిడ్డ? దెబ్బలు తాకించుకోవద్దు కదా, మన చట్టం ఏం తెలియదా నీకు? Hi friends, welcome to my channel Kirrak Kaka. అయితే ఏమైందంటే ఫ్రెండ్స్, నిన్న నేను బయటకు వచ్చిన, మా ఇంట్లో ఒక సంఘటన జరిగింది. అదేంటంటే మా బిడ్డ వీళ్ళు ఏంటంటే నీళ్లు పడతారు అన్నట్టుగా, ఏమంటారు, నీళ్లు పడతారు. ఇప్పుడు మన నల్ల వస్తుంది కదా, వాటర్ వస్తుంది కదా ఈవినింగ్ టైంలో, వీళ్ళు ఏంటంటే బిందెలు, ఏమంటారు, బాటిళ్ళు ఇవన్నీ నింపుతారు అన్నట్టుగా. అయితే ఏమైందంటే నిన్న మా బిడ్డ ఏమైందంటే జారి పడ్డది. ఈ నీళ్లు పట్టే దగ్గర మొత్తం ఫ్లోర్ ఉంటుంది కదా, ఈ ఫ్లోర్ మీద వాటర్ పడుతుంది కదా, ఆ వాటర్ వల్ల ఏమైందంటే ఈమె జారి పడ్డది మా నడిపి బిడ్డ. ఇప్పుడు ఆమెతో మాట్లాడదాం. ఏంటంటే నేను దెబ్బలు తాకించుకుంటే ఇలా నువ్వు కొప్పడతా అన్నట్టుగా ఆమె ఏం చేస్తుంది అనేది ఇప్పుడు ఇలా మీకు చూపిద్దాం అనుకుంటాను ఫ్రెండ్స్. అంటే కొప్పడతా, ఎందుకంటే దెబ్బలు తాకించుకుంటే మనకుండే పెయిన్ ఇక ఎవ్వడు అనుభవించలేడు అటువంటి పెయిన్. అట్లా అని చెప్పేసి నేను అట్లా భయం పెడితే, అంటే అట్లా మనం ఉంచితే జాగ్రత్త ఉంటారని నా ఫీలింగ్ అన్నట్టుగా. ఇక అయితే ఏంటంటే ఇప్పుడు మీకు చూపిస్తా ఆమె ఎట్లా మాట్లాడుతుంది, ఏమేం చేస్తుంది అని చూడుర్రి. కొత్త వస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మీకు ఎట్లా అనిపించిందని కామెంట్ చెప్పుర్రి. ఇప్పుడు పిల్లల విషయంలో ఎవరైనా ఇట్లే ఉంటారు ఫ్రెండ్స్, వాళ్ళు జాగ్రత్త ఉండాలంటే మనం ఇవన్నీ ప్రేమతో చెప్తేనే కుదరాయి, కొన్ని కొన్ని ఇట్లా కూడా చెప్పాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంటికి వచ్చినాం, మాట్లాడదాం. ఏది నడిపేది? ఇట్లా రమ్మను. దా ఇట్రా. ఏమి నీ కథ? దగ్గరికి రా. ఏమి నీ కథ చెప్పు.
ఉంది డాడీ.
ఏం లేదా? ఇట్రా చెప్పు, ఏమి?
ఉంది డాడీ.
ఆ?
ఏం లే.
ఒకసారి ఫేస్ లెఫ్ట్ టర్న్ ఇచ్చుకో. అడ్డం పడ్డవాట కదా?
అవును డాడీ.
ఎట్లా మరి అట్లయితే?
అవును, అప్పుడు రాత్రి డాడీ.
ఆ?
మమ్మీ కొట్టింది, కాలు జారి కింద పడ్డా.
నువ్వు వరకు వచ్చినావా అని?
కొట్టలేదు, మెట్ల కాడికి పోతుంది. పోతుంటే ఇక్కడ రా, నీళ్ళకి ఎందుకు పోతున్నావు అని ఇటు చేయబట్టి ఇటు ఇవతలికి గుంజిన, ఇవతలి పిలిచిన, పిలిచారకు జారింది.
అంటే నువ్వే కదా కారణం.
నేనెందుకు కారణం?
చెప్పు, ఎందుకు గట్ల గట్ల పడితే లెక్క మరి కరెక్ట్ కాదు కదా మన లెక్క.
అవును డాడీ.
నువ్వు పడ్డావా, నీ అమ్మ పడేసిందా?
మమ్మీ ఏమంటారు, ఊకే వస్తానే డాడీ. బయటికి ఊకే కాలు ఆడతానని చెప్తుంది, కానీ నేనే పోయినా.
నువ్వు పడ్డావా, నీ అమ్మ పడేసిందా నిన్న? వాళ్ళు ఏమైంది అసలు?
నేనే ఆడ డాడీ.
దెబ్బలు తాకినాయా మరి?
తాకినాయి, కాకపోతే చేతికి మళ్ళా తాకింది డాడీ.
ఏడ తాకింది?
ఈ చేతులు తాకినాయి.
ఏడ కనబడతలేగా?
ఈ బొక్కకి తాకినాయి.
ఏ బొక్కకు?
ఇదా, అప్పుడు రాత్రి నేను పైకి కిందికి అన్నప్పుడు తక్కువ అయిపోయింది.
పైకి కిందకి అన్నావా? ఎట్లా అన్నావు చూపి.
ఇట్లా ఇట్లా తక్కువ అయింది.
ఇప్పుడేం ప్రాబ్లం లేదైతే?
డాడీ. అవును.
అంతా సెట్ అయిందంటావా? ఏమన్నా ఈపులకి ఇట్లా దెబ్బలు తాకినాయా? ముంగట ఈపుల, మూతికి? మూతి పన్ను ఊసిపోయిందిగా. పన్ను నిన్ననే ఊసిపోయిందా?
నిన్న కాదు, ఎప్పుడో ఊసిపోయింది ఇది. ఎప్పుడో ఊసిపోయింది.
దానికి కారణం మీ అమ్మ అన్నట్టయితే.
మెట్ల మీద నీళ్ళు పడుతున్నాయి. మెట్ల మీద నీళ్ళు పడుతుంటే కిందికి వచ్చింది.
ఏమైంది బిడ్డ, నువ్వు చెప్పు.
అయితే ఇది ఆడ నిల్చుంటాడు మెట్ల కాడ. నిల్చుంటే మమ్మీ కొట్టింది. కొట్టి గుంజింది చేతి పట్టుకొని కిటికీ సైడ్.
మైండ్ బ్లాక్ అయింది, కింద పడ్డది, అంతే కదా? ఇటు సైడ్ రా. మైండ్ బ్లాక్ అయింది, కింద పడ్డది. ఇక్కడ రా. అత్త దెబ్బ లాకించుకుంది ఎత్త బిడ్డ, దెబ్బ లాకించుకోవద్దు కదా. మన చట్టం ఏంది తెలియదా నీకు? మన చట్టం, మన రూల్స్, పుష్పరాజ్ రూల్స్ అన్నీ మర్చిపోయినావా?
లేదు డాడీ.
నాకు కోపం వస్తుంది తెలియదా దెబ్బలు తాకించుకుంటే? మర్చిపోయినావా మరి?
లేదు. లేదు డాడీ.
నా కోపం చూస్తావా?
వద్దు డాడీ.
విజృంభించాలనా? విజృంభించాలనా ఇప్పుడు నేను చెప్పు. విజృంభించాలంటే విజృంభిస్తా.
వద్దు డాడీ.
వద్దు.
ఎందుకు తాకించుకున్నావు మళ్ళా? ఇట్లాను మరి నువ్వేం చేస్తావు అప్పుడు?
నేను నీళ్ళు పడుతున్నా డాడీ. నేను నీళ్ళు పడుతున్నా, పడుతుంటే పట్టి ఆ బాటిల్ పక్కకు పెట్టిన. పెడితే మమ్మీ కొట్టి ఇది గుంజింది.
ఏంది ఇది కథ?
ఏంటి?
తప్పు కదా నీది.
నీళ్ళల్లో నిలబడకు.
తప్పు చేసినావా లేదా గవని చెప్పకి ఇక.
ఇంకో కింద పడుతుంది. అరే తప్పేం తప్పు దాంట్లో? నీళ్ళలో ఉండకని చెప్పిన.
ఏ అవన్నీ అట్లా పరిశ్రమలో ఉన్నప్పుడు ఎప్పుడు కరెక్టా తప్ప చెప్పు నువ్వే.
నేను రెండు మూడు సార్లు చెప్పిన, కింద మెట్ల మీద కాలు జారితే కింద పడుతుంది, దెబ్బ తాకుతుంది అని చెప్పలేదా బిడ్డకి? ఎందుకు వచ్చినావు కిందికి,
మెల్లగా డాన్స్ ఆడుకుంటే పాటలు పాడుకుంటే పిలిచింది.
అట్లాంటప్పుడు నువ్వు ఏమంటారు, తొందర పెట్టద్దు మనిషిని.
ఎందుకు వచ్చినవే కిందికి నడవు అన్న. అట్లనే కాళ్ళు జారింది. మళ్ళీ ఈడికి వచ్చింది. ఈడికి వచ్చినాక ఇంట్లోకి నడవమంటే ఎందుకు ముగ్గురు నీళ్ళల్లో నిలబడతారు, ముగ్గురు నీళ్ళలో నిలబడతారు జారుతుంటే. నడువు ఇంట్లో కానీ ఒక దెబ్బేసిన అంతే, పుస్తున జారింది. కానీ
తప్పు కదా అట్లా చేసుడు.
అది కాలు గట్టిగా పెట్టాలి, నీళ్ళల్లో ఆడొద్దని నేను చెప్పొద్దా?
అదురుకున్నది నువ్వు ఏమంటారు, నీ వాయిస్, నీ కథ, నీ
మళ్ళీ పడ్డది డాడీ. పడ్డది లేపింది, మళ్ళీ ఇప్పుడు ఒకటి వేసింది.
హట్ అయినావా? హట్ అయినావా బిడ్డ?
లేదు డాడీ.
మరి ఎందుకు పడ్డావు? నాకు ఫోన్ చేయాలి కదా నువ్వు మరి, ఇంత పరిచయం చేస్తారు నన్ను అని. మర్చిపోయినావా?
మర్చిపోలేది.
అది రాలే.
వచ్చింది.
మరి ఫోన్ చేయాలిగా.
ఇంకేం చెప్పింది? డాడీ చెప్పకూడదు, మళ్ళీ డాడీ బాధపడతాడు నాకు దెబ్బ తాకింది అని.
నేను బాధపడతానా, ఫైర్ అవుతానా? ఇట్లా కాదు, అంటే నా విశ్వరూపం చూపిస్తానా, బాధపడతానా?
చూస్తా డాడీ.
చూపిస్తేనే కదా నీకు అర్థమయ్యేది. మరి నీ అమ్మ జాగిరి అనుకున్నావా ఏదేమన్నా? నాది కదా.
డాడీ.
మరి దెబ్బ తాకితే ఎవడు ఫీల్ కావాలి? నువ్వా? ఎవరు ఫీల్ కావాలి?
డాడీ.
ఆ?
డాడీ.
గట్టిగా చెప్పు, మంచిగా చెప్పు.
నువ్వే డాడీ.
మరి అట్లాంటప్పుడు నువ్వేం చేయాలి?
చెప్పాలి డాడీ.
తాకించుకోవాలనా?
లేదు.
మరి
తాగించుకోకూడదు డాడీ.
మంచిగా మాట్లాడు.
తాగికూడదు డాడీ.
అంటే ఇక్కడ మిస్టేక్ నీది ఉన్నది ఇది.
అదేం లేదు మిస్టేక్, నేను మంచిగా చెప్పిన.
బరాబరి నువ్వు చేసినావు ఇలా మిస్టేక్.
నేను మంచిగా చెప్పిన, వినలేదు వాళ్ళు. ఎవరు తప్పది? నా తప్పు ఎందుకైతే వాళ్ళ తప్పు.
ఇంకా వాళ్ళు నీకు హెల్ప్ చేస్తా అంటే ఇంకా నువ్వు అది చేస్తావు ఏమన్నట్టు అది లెక్క.
హెల్ప్ అంటే మరి నీళ్ళల్లో ముందే అవి ఎట్లుంటాయి బండలు మరి
బండలు అట్లుంటాయి అన్నప్పుడు నువ్వు జాగ్రత్త ఉండాలి.
చెప్పిన ఒకటికి 10 సార్లు చెప్పిన
నువ్వు జాగ్రత్త ఉండి నిమ్మలంగా నిమ్మలంగా చేయాలి పనులు, నిమ్మలంగా చెప్పాలి మాటలు.
వినలేదు.
అదన్నా పిచ్చుకలు అన్నప్పుడు చిన్న పిచ్చుకలు ఎట్లుంటాయి?
అంతేనా కదా?
డాడీ.
ఇంకోసారి మరి అట్లా కావద్దు చూడు.
సరే డాడీ.
ఇదే ఫైనల్ నీకు. నాకు మళ్ళా ఏమంటారు, రిపీట్ కావద్దు.
సరే డాడీ.
రిపీట్ అయిందా తెలుసు కదా మనం. పుష్పరాజ్ నీ అమ్మ తగ్గేదేలే. అను.
పుష్పరాజ్ నీ అమ్మ తగ్గేదేలే.
ఏం చేస్తాం? చుక్కలు చూపిస్తాం.
చుక్కలు చూపిస్తాం.
మీ అమ్మకి అలా శిక్ష చేయాలి మనం. కేక్ కొనుకొచ్చుకొని తిందాం, మీ అమ్మకి ఇవ్వకుండా. తిందామా? ఏం మాట్లాడి నోట్లో నోట్లో మాట్లాడతావేంది? తిందాం. చిన్నదేది?
స్నానం చేస్తుంది డాడీ.
పోయిందా? మరి మీరు?
చేస్తాను డాడీ, అది వచ్చినాక.
ఎంజాయ్. అట్లున్నది నీ లెక్క.
ఏ, నేనేం చేయలే, నన్ను నీకే.
నువ్వే చేసింది.
ఏం చేయలే.
నువ్వే మెయిన్.
చెప్పినా నీళ్ళలో తిరగకుర్రి, తిరగకుర్రి, వద్దు వద్దు.
తప్పు ఏమంటారు, వాళ్ళు మంచిగా నీళ్ళు పడతా అంటే వాళ్ళకు సుక్కలు చూపించి పరిశాన్ చేసింది నువ్వు ఈడ.
నేనేం చేయలే.
ఏమంటారు ఫ్రెండ్స్, అంతే కదా. నువ్వు ఇష్టం ఉన్నట్టు చేసి అడ్డం పడితే నీకు ఎలా ఏమంటారు, మీ నానిని ఏమంటారు, మీ నానినా, మీ అమ్మమ్మను, మీ నానిని, అందరూ ఉరికి రావాలి. కానీ ఇక్కడ నీ అమ్మది మిస్టేక్. న్యాయం మాట్లాడాలి కదా ఏదన్నా. ఏదో పరిశాన్ అయినావు, కథం పుట్టుకని జారిపడ్డు. అంతే కదా.
ఏం పరిశాన్ అయినా?
ఏమో, నువ్వు నీ ఫైర్ చూసి ఆగమైందేమో.
కాలు గట్టిగా పెట్టక. గాలి ఏమంటారు చూడు, గాలిలో అడుగులు వేస్తే, గాలిలో నడిస్తే అట్లనే.
ఏది లేదు తీ, ఇన్ని రోజులు పడింది, ఇప్పుడు ఎందుకు పడ్డది కదా బిడ్డ?
కాలు మంచిగా పెట్టాలి.
చెప్పు, నువ్వు చెప్పు, అంతే కదా.
అవును డాడీ.
ఏం
మరి ఈరోజు నీళ్ళు పడుతున్నాం.
నీళ్ళు మస్తు పడలే రాత్రి నీళ్ళు కింద.
మరి ఎన్ని
మరి రోజు కూడా అట్లనే పడుతుంది.
రోజు వేరు, రాత్రి వేరు.
డాడీ కూడా చూస్తుండు రోజు.
రోజు వేరు, రాత్రి వేరు.
మస్తు పడ్డాయి అట్లనే మస్తు.
ఎత్తేమైనా కానీ దెబ్బలు తాకలే, నువ్వు మంచిగా ఉన్నావు, హ్యాపీ ఉన్నది పానం. దెబ్బలు తాకిచ్చింది అనుకో, పుష్పరాజు మళ్ళా తగ్గేదేలే మళ్ళా. ఏమి అర్థం చేసుకో.
ఏడా గంట సేపు చెయ్యి ఇట్లనే పెట్టి
మరి అప్పుడు నాకు ఫోన్ చేయాలి కదా.
పైకి కిందికి అనమంటే అనలే డాడీ, నేనే అనిపించిన.
మళ్ళీ నేను చేస్తే పన్నా మళ్ళీ ఇదన్నది, మళ్ళీ చిన్నదన్నది, ముగ్గురం పైకి కింది కానీ మళ్ళీ ఇట్లా అని జర ఇట్లా రాసినాక.
అప్పుడు అన్నది కొంచెం నొప్పి తక్కువైందా అంటే కొంచెం తక్కువైంది అని ఉన్నది.
ఇప్పుడు?
ఇప్పుడు మొత్తం తగ్గండి.
హ్యాపీ కదా అంత అయితే? బాగా చెప్పు మరి ఇక. నేను మంచిగా ఉన్నా చెప్పు.
నేను మంచిగా ఉన్నా.
ఎవ్వరు బాధపడద్దు.
ఎవరు బాధపడద్దు.
నేను అన్నం తింటా.
నేను అన్నం తింటా.
మీరు కూడా తినుర్రి.
మీరు తినండి.
లైక్ చెయ్యర్రి.
లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చెయ్యర్రి.
సబ్స్క్రైబ్ చేయండి.
Bye bye.
Bye bye.
Tata.
Tata.
See you.
See you.
నవ్వు ఇక. నవ్వు. నవ్వు ఒకసారి. అట్లేనా నవ్వుడు అంటే? పళ్ళు కనబడాలి కదా. ఇట్లా నవ్వు. ఓకే, బాయ్ చెప్పుర్రి ఇక. ఇది సంగతి ఫ్రెండ్స్.
బాయ్.
మొత్తానికైతే happy ending, no problem, enjoy, tata, see you, bye bye. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ Kirrak Kaka, ఎంజాయ్. నడిపి అడ్డం పడ్డదట కదా అని నువ్వేం చేస్తున్నావు చెప్పు.
మమ్మీ వాసింది డాడీ.
ఎట్టా అట్టయితే?
నడిపి బొట్లు పెట్టకుండా ఆడుకుంటుంది నీళ్ళల్లో. పాటలు పాడుకుంటా. మమ్మీ కోపం వచ్చి కొట్టింది, కింద పడ్డది.
అరే, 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 ఇట్టయితే నువ్వేం చేస్తున్నావు మరి చెప్పు, నువ్వేం చేస్తున్నావు?
నేను ఊపించింది డాడీ, అయినా గట్టి వర్రింది. పోనీలే పోనీలే అంటే డాడీ చెప్పకు, డాడీ చెప్పకు అంటుంది. డాడీ చెప్తే
దెబ్బలు తాకినాయో?
డాడీ చెప్తే ఫీల్ అవుతారు. అందుకనే డాడీ ఫీల్ అయితే నాకు ఏడుపు వస్తుంది అంటుంది.
మరి అట్లా అడ్డం పడకుండా చూసుకోవాలి కదా, నువ్వు చెప్పాలి కదా.
నేను చెప్పింది డాడీ, నీళ్ళల్లో ఆడకే ఆడకే మమ్మీ కొడుతుంది అంటే ఆడింది, దెబ్బ తాకించు.
తక్కువ అయింది కదా ఇప్పుడు మరి. ఇటు ఉన్నది ఫ్రెండ్స్, ఈమె చిన్న ఆమె, పెద్ద ఆమె, మధ్యలో ఆమెకు దెబ్బ తాకింది. బాయ్ చెప్పు.
Bye friends.
<laughs>